హలో హాయ్ గాయ్స్, మన ధర్మవరం నియోజకవర్గం ఉంది కదా, Satya Kumar Yadav. ఎందుకంటే నేను తాడిమేరలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు కేతిరెడ్డి గురించి. సబ్జెక్ట్ తెలిసింటే మాట్లాడచ్చు, అంటే వచ్చిన 10 రోజులే కదా. ధర్మారం తాలూకా మండలాలు ఎన్ని ఉన్నాయి, గ్రామాలు ఎన్ని ఉన్నాయి, పంచాయతీలు ఎన్ని ఉన్నాయని ఫస్ట్ అవన్నీ ఎంక్వైరీ చేసుకో. నేను అక్కడ ఇన్ఛార్జు ఇక్కడ ఇన్ఛార్జు అన్నీ తెలుసు, ఎక్కడెక్కడ ఇన్ఛార్జు, నువ్వు ఏమేమి చేసినావో కూడా తెలుసు. వాళ్ళ ముగ్గురికి ఈదని సీట్లు నీకు ఇచ్చారు, ఎందుకు? డబ్బులు ఇచ్చింటే ఇచ్చారు, అంతేగాని నీ మీద ప్రేమతోనో పార్టీకి కష్టపడినావో ఏం కాదు. ఈ వరదామన్ సూరి, పరిటాల శ్రీరాములు, వీళ్ళ మధు, వీళ్ళు నీ దగ్గర పని చేస్తున్నారే, అది మాకు ఇంకా సిగ్గుసేటు. ఇప్పుడు వీళ్ళు పెద్ద లీడర్లు, అలా తప్ప లీడర్లు అయితే ఇప్పుడు ఒక లేబర్ ఉంటాడు, పనికి పోతాడు, ఓనర్ వచ్చి లేబర్ కింద పని చేస్తే ఎట్లుంటుంది? వీళ్ళు ఏమన్నా చిన్న లీడర్లా? జిల్లాని శాసించిన వాళ్ళు ఒకప్పుడు వీళ్ళంతా, గోనికుంట శ్రీనివాసులు, పరిటాల శ్రీరాములు. ఈరోజు నీ దగ్గరికి వచ్చి పని చేస్తున్నారంటే అది మాకు సిగ్గుసేటు అనిపిస్తుంది. వైఎస్ఆర్ పార్టీ వల్ల మేమే సిగ్గుపడుతున్నాం, ఎందుకంటే వీళ్ళు బతికిన బతికి ఎట్లా, వీళ్ళు చేసేది టికెట్ రాకోకుండా నీ దగ్గరికి వచ్చి కష్టపడుతున్నారు. అది కూడా కేతిరెడ్డి గురించి బాగా విమర్శిస్తాను. నీకు విమర్శించేదన్నా వస్తే మాట్లాడచ్చు, ఏదో కొన్ని డైలాగులు స్లిప్ రాస్తే దాని గురించి మాట్లాడడం ప్రతి ఒక్కరు మాట్లాడుతుంటారు. మీ అధ్యక్షుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు కానీ ఇప్పుడు పేపర్ చూసి చదువుతూ అంటారు. పేపర్ చూసి చదివే వాళ్ళని ఏమంటారో ప్రజలు డిసైడ్ చేస్తారులే. కేతిరెడ్డి చెప్పావు ఆక్రమించుకుంటాడు అది ఇదేను, రోజు సందులు సందులు పోయి. నీ చేతిలో సిబిఐ ఎంక్వైరీ ఉంటుంది, ఇంకా బీజేపీ గవర్నమెంట్ ఉంది కదా, సిబిఐ ఎంక్వైరీ వేస్తే కేతిరెడ్డి అన్నీ బయటకు వస్తాయి కదా, ఆ ఎంక్వైరీ వేస్తే అయిపోతుంది. కానీ మీకు అది చేత కాదు, ఊరినే విమర్శిస్తా అంటారు. ఎందుకంటే ఒకరి మీద బురద చల్లడం బాగా అలవాటు. కేతిరెడ్డి ధర్మవరాన్ని ఏమని అభివృద్ధి చేసినాడు? నీళ్లు లేవు తెలుసా, 3-4 కిలోమీటర్లు సైకిల్ తొక్కుంటూ పోతాన్ని 20 ఏళ్ళ కిందట. అట్లా అది పార్లంపల్లి నుండి పైప్ లైన్ చేసి వాటర్ మొత్తం ధర్మవరం మొత్తం డ్రింకింగ్ వాటర్ ఇచ్చాడు. రోడ్లు ప్రతి ఒక్క రోడ్డు 4 వే చేశాడు. మున్సిపాల్వి కాలువలు కానీ, వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ ధర్మవరంని ఎంత అభివృద్ధి చేశాడు తెలుసా. మళ్ళీ చెట్లు పెట్టాడు మధ్యలో. ఉపారి రా ధర్మవరం వస్తే తెలుస్తుంది, ఇంకా ధర్మవరం వచ్చినావో లేదో కానీ నేను కూడా చూడలేదు. చెట్లు కానీ మున్సిపల్ కానీ హాస్పిటల్ కట్టించాడు పోతుకుని రోడ్డుకు. ఉపారి వెళ్ళి చూసిరా అన్న ఎట్లా కట్టించాడు కేతిరెడ్డి తెలుస్తుంది. కేతిరెడ్డి అభివృద్ధి చేసినట్లు ధర్మవరం మన జిల్లా మన స్టేట్లోనే ఏ తాలూకా లేదు. నువ్వేదేదో మాట్లాడుతున్నావు. కాలనీలు 7-8 కాలనీలు ఇచ్చాడు.
బీదోళ్ళకి అందరికీ 2-2 సెంట్లు ఇచ్చినాడు. ముందు జగన్ ఇచ్చినాడు, ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా ఇచ్చినాడు కేతిరెడ్డి. ప్రతి ఒక్క ఊరికి తార్స్ రోడ్డు, ఒక ట్యాంకు, ఒక స్కూలు, నీళ్లు. మా ఊర్లో నీళ్లు ఎండలకాలం అయ్యేలకు తనకలాడుతాను బోర్ల కాడికి పోయి ఎత్తకచ్చుకునేకి దానికి. ఇప్పుడు మా ఊర్లో కుళాయి తిప్పుతానే కాబట్టి ఎంక్వైరీ చేసుకో, ఏడ తిప్పినా కుళాయి నీళ్ళు. ఒకప్పుడైతే సాయిబాబా నీళ్ళ కోసము సోనలు తీసుకుని పోయి తిప్పుతాండివి. ఇప్పుడు ఈరోజు ఊర్లో నీళ్ళు ఉన్నాయంటే కేతిరెడ్డి వల్లే. కేతిరెడ్డి అభివృద్ధి చేసినట్లా అవన్నీ చెప్పకూడదు. మా ఊర్లో పంచాయతీ, రైతు భరోసా అది కట్టినారు, సచివాలయం కట్టినారు. మాట్లాడేదానికి కూడా ఒక విమర్శిస్తా అంటే అవతలని మనము ఎత్తి చూపొచ్చు. కానీ తెలియని మాటలు మాట్లాడితే ప్రజలు యాక్సెప్ట్ చేయరునా. మనం మాట్లాడే విధానం ఎలా ఉండాలా, ప్రజల్లోకి లోతుగా వెళ్ళాలి, గుండెల్లోకి, అప్పుడు ఓటేస్తారు. నేనేదో హీరోని అనుకుంటే అనుకో, నువ్వు జీరో అవుతావు. అవతల వాళ్ళకి కాదు బురద చల్లేది, నీకు బురద చల్లుతారు. ప్రజలు వస్తూ అంటారు. ఎందుకంటే మనం డబ్బులు ఇస్తామనుకో క్యాడర్ ఎంతైనా వస్తుంది. 100 100 సుమోలు వస్తాయి, 200 సుమోలు వస్తాయి. మనం బాడికి ఇచ్చి డబ్బులు ఇచ్చి మనకు బిర్యానీ పెట్టించుకొని వస్తారు. మనం చూసినా కానీ జగన్కి స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు వెహికల్ వేసుకొని వచ్చిన వాళ్ళు, డబ్బులు ఇస్తే కాదు. అది జగన్ స్ట్రాటజీ. ఎందుకంటే జగన్ గుండెల్లోకి వెళ్ళాడు ప్రతి ఒక్కరికి. మీరు ఆ పని చేయకోకుండా ఈ వరదావన సూరి, ఈ పరిటాల శ్రీరాములు ఒకటి జిల్లాని సాధించినారు. ఇప్పుడు జిల్లాని కాదు కదా, ఒకరి దగ్గర పోయి పని చేస్తున్నారు. మాకు సిగ్గుసేటు అనిపిస్తుంది అది. అంటే అంత పెద్ద లీడర్లు ఒకరి దగ్గర పోయి ఈ అభ్యర్థిని గెలిపిండి, ఏంది అది? వీళ్ళ గురించి ఇంకెక్కువ మాట్లాడడం వేస్ట్. కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. కేతిరెడ్డి.